మద్యం కేసులో సజ్జల భార్గవ్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి బినామీగా సిట్ భావిస్తున్న చంద్రపతి ప్రద్యుమ్న తిరుపతిలో సాగించిన దందా వెలుగులోకి వచ్చింది. Isha infra housing private limited డైరెక్టర్గా ఉన్న ప్రద్యుమ్న భారీ రియల్ దందా చేశారు. అభివృద్ధి, బహుళ అంతస్తుల భవనం నిర్మాణం పేరిట రైతుల దగ్గర నుంచి భూములు తీసుకుని మోసగించినట్లు తెలుస్తోంది.
మద్యం కేసులో సిట్ అనుమానిత జాబితాలో ఉన్న చంద్రపతి ప్రద్యుమ్న తిరుపతి కేంద్రంగా చేసిన అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన భీమ్ స్పేసెస్ ఎల్ఎల్పి సంస్థకు అనుబంధంగా Isha infra housing private limited ద్వారా సాగించిన దందా బయటపడింది. తిమ్మినాయుడుపాలెంలో సర్వే నంబర్లో 85, 86, 88, 97, 100, 101, 102, 104, 105, 106, 108, 110, 111, 112 పరిధిలో 19 మంది రైతులకు చెందిన 11 ఎకరాల్ని భూముల అభివృద్ధి, బహుళ అంతస్తుల భవనాల నిర్మాణం పేరుతో 2019లో తీసుకున్నారు. మూడేళ్లలో ప్రక్రియను పూర్తి చేసి 38-62 నిష్పత్తిలో ప్లాట్లు పంచుతామని ఒప్పందం చేసుకున్నారు. దీంతో రైతులు ఈషా ఇన్ఫ్రాకు జీపీ చేశారు. ఒప్పందాల సమయంలోనే వ్యూహాత్మకంగా వ్యవహరించిన ప్రద్యుమ్న భూముల అభివృద్ధి, భవన నిర్మాణాలకు నిర్ణీత గడువును పొందుపర్చలేదు. భూములు తీసుకున్న తర్వాత వైసీపీ నేతలతో ఉన్న పరిచయాలతో భూముల సమీపంలో మాస్టర్ ప్లాన్ రోడ్లను నిర్మించారు. వైసీపీ అధికారం కోల్పోగానే ప్రద్యుమ్న భూములు, రైతుల్ని గాలికొదిలేశారు. 5 ఏళ్లు దాటినా భూముల వద్ద ఎలాంటి అభివృద్ధి లేకపోవడంతో రైతుల్లో ఆందోళన మొదలైంది. అయితే ఈషా ఇన్ఫ్రాతో జీపీఏ ఉండడంతో రైతులు భూముల్ని విక్రయించుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈషా ఇన్ఫ్రాతో చేసుకున్న ఒప్పందాల్ని రద్దు చేసుకునేందుకు న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. మరోవైపు ఈషా ఇన్ఫ్రా పేరిట తిరుపతిలో ఏర్పాటు చేసిన కార్యాలయం నుంచే Sajjala Bhargava Reddy YCP social media కేంద్రాన్ని నిర్వహించినట్లు తెలుస్తోంది.